అందరికీ నమస్కారం. ఒక మంచి ఆసక్తికరమైన విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం చంద్రదీప్తిక రాజ్యాన్ని విజయుడు అనే రాజు పరిపాలించేవాడు. విజయుడు చాలా మంచి స్వభావం కలవాడు. తన రాజ్యంలోని ప్రజలకు ఎటువంటి కష్టాలు రాకుండా చూసేవాడు. చంద్రదీప్తిక రాజ్యం పొరుగు దేశం స్వర్ణపురి. స్వర్ణపురి రాజు చంద్రదీప్తిక రాజ్యాన్ని తన వశం చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాడు. ఇది తెలిసిన విజయుడు స్వర్ణపురి రాజు తమ మీదకి యుద్ధం ప్రకటించే ముందే తామే స్వర్ణపురి రాజ్యంపైకి యుద్ధానికి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. విజయుడి వద్ద గుణశేఖరుడు అనే యువకుడు గూఢాచారిగా పనిచేసేవాడు. గుణశేఖరుడికి రాజు భక్తి ఎక్కువ. రాజు కోసం అవసరమైతే తన ప్రాణాలు ఇవ్వటానికి కూడా వెనుకాడేవాడు కాదు. అందువల్లే రాజుకు కూడా గుణశేఖరుడంటే ప్రత్యేకమైన అభిమానం. రాజు గుణశేఖరుడిని పిలిపించి స్వర్ణపురి రాజ్యానికి వెళ్ళి ఆ రాజ్యపు సైన్య బలగం గురించి, కోటలో ప్రవేశించడానికి వేరే ఏమైనా దారులు ఉన్నాయేమో తెలుసుకురమ్మని పంపిస్తాడు. గుణశేఖరుడు రాజు వద్ద సెలవు తీసుకుని స్వర్ణపురి రాజ్యానికి మారువేషంలో చేరుకుంటాడు. ఆ రాజ్యపు అన్ని విషయాలను ఎవరికీ అనుమానం రాకుండా చాకచక్యంగా గ్రహిస్తాడు గుణశేఖరుడు. ఆ విషయాన్నంతటినీ రాజుకు తొందరగా చేర్చాలని అడవి మార్గంలో బయలుదేరుతాడు. అలా వడివడిగా వెళుతున్న గుణశేఖరుడికి ఆగు అన్న మాటలు వినిపించాయి. ఎవరా అని చూస్తే అక్కడొక పెద్ద బ్రహ్మరాక్షసుడు కనిపించాడు. బ్రహ్మరాక్షసుడు గుణశేఖరుడితో, నువ్వు నా వద్ద నుంచి తప్పించుకుని వెళ్ళలేవు. పొద్దున నుంచి నాకు దొరికిన మానవుడవు నువ్వే. ఆకలిగా ఉన్న నాకు నువ్వు ఆహారం కావలసిందే అని అంటాడు. అప్పుడు గుణశేఖరుడు, నేను మా రాజుపు రాజుకు ఒక విషయాన్ని చేరవేయాలి. దయచేసి నన్ను వదిలావంటే నేను వెళ్ళి ఆ విషయాన్ని రాజుతో చెప్పి తప్పకుండా తిరిగి నీ వద్దకు వస్తాను అని చెబుతాడు. ఇది విన్న రాక్షసుడు ఏంటా మాట అని అడుగుతాడు. అప్పుడు గుణశేఖరుడు, అది కేవలం రాజుతో మాత్రమే చెప్పే మాట అని అంటాడు. ఆ విషయం ఏంటో చెప్పకపోతే నిన్ను ఇప్పుడే తినేస్తాను అంటాడు బ్రహ్మరాక్షసుడు. నువ్వు నన్ను తిన్నా పర్లేదు, కాని నేను మాత్రం ఆ విషయాన్ని రాజుకు తప్ప ఇంకెవరికీ చెప్పను అని అంటాడు. ఇది విన్న రాక్షసుడు ఎంతో సంతోషించి, భళాకుమార, నీ నిజాయితీకి మెచ్చాను. నువ్వు తిరిగి వస్తావన్న నమ్మకంతో నిన్ను వదులుతున్నాను, వెళ్ళు అని చెబుతాడు. గుణశేఖరుడు రాజు వద్దకు వెళ్ళి స్వర్ణపురి రాజ్యానికి సంబంధించిన విషయాలన్నీ రాజుతో చెప్పి, రాక్షసుడి విషయం కూడా చెప్పి, ప్రభు, నేను వెంటనే రాక్షసుడి వద్దకు వెళ్ళాలి. దయచేసి నా కుటుంబ పోషణ బాధ్యతను మీరే తీసుకోవాలి అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. గుణశేఖరుడి నిజాయితీ, రాజభక్తిని చూసి రాజు ఆనందంతో ఆశ్చర్యపోతాడు. రాజు కొంతమంది మంత్రులను పిలిచి రాజ్యపాలన గురించి కొన్ని విషయాలు తెలియచేసి గుణశేఖరుడికి తెలియకుండా అతని వెంటే వెళతాడు.
గుణశేఖరుడు అడవిలో రాక్షసుణ్ణి చేరుకుంటాడు. రాక్షసుడు గుణశేఖరుణ్ణి చూసి, అన్నమాట నిలబెట్టుకున్నావు, చాలా సంతోషం అని అంటాడు. ఇంతలో రాజు విజయుడు రాక్షసుడి వద్దకు వచ్చి, రాక్షసోత్తమ, నీకు కావలసింది ఆహారమే కదా, అతడిని వదిలి నన్ను ఆహారంగా తీసుకో. అతడు నేను అప్పగించిన పనిని నిర్వర్తించడం కోసం వచ్చాడు. కాబట్టి న్యాయంగా నువ్వు నన్నే ఆహారంగా స్వీకరించాలి అని చెబుతాడు. ఇది విన్న గుణశేఖరుడు, ప్రభు, నేను ఒక సామాన్య వ్యక్తిని. నేను మరణిస్తే కేవలం నా కుటుంబానికి మాత్రమే లోటు. ఈ రాజ్యానికే రాజైన మీరు మరణిస్తే రాజ్యం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి నన్ను ఆహారంగా స్వీకరించడమే న్యాయం అని చెబుతాడు. అప్పుడు రాజు, నువ్వు రాజ్యం గురించి ఆలోచించవద్దు. నేను ఇప్పటికే మంత్రులకు చెప్పి వచ్చాను. నువ్వక్కడికి వెళ్ళిన వెంటనే నిన్ను రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు అని అంటాడు. దానికి గుణశేఖరుడు, ప్రభు, నాకు రాజయ్యే అంతటి స్తోమత లేదు. నేను ఆ పదవికి తగను. కాబట్టి నేనే ఆహారంగా మారటం న్యాయం అని అంటాడు. వీళ్ల మాటలను కుతూహలంగా వింటున్న రాక్షసుడు రాజుతో, మరి మీ ఇద్దరిని నేను తినేస్తానన్న అనుమానం నీకు రాలేదా అని అడుగుతాడు. దానికి రాజు, ఎప్పుడైతే నువ్వు గుణశేఖరుణ్ణి పంపించావో అప్పుడే నీ గుణం గురించి నాకు అర్థమయ్యింది అని అంటాడు. ఈ మాటలు విన్న రాక్షసుడు సంతోషించి, అయితే ఇప్పుడు ఇద్దరిలో ఎవరిని తినమంటారో తొందరగా చెప్పండి, నాకు చాలా ఆకలిగా ఉంది అని అంటాడు. అప్పుడు రాజు, నువ్వు కాస్త సమయం ఇస్తే ఒక మంచి సలహాను ఇస్తాను అని అంటాడు. దానికి రాక్షసుడు, నా ఆకలిని కాసేపు పక్కన పెడతాను, ఇంతకు విషయం ఏంటో చెప్పు అని అంటాడు. అప్పుడు రాజు గుణశేఖరుడు సైన్యంతో స్వర్ణపురి రాజ్యంపైకి యుద్ధానికి వెళతాడు. అతడికి ఒక వారం గడువు ఉంటుంది. ఈ లోపల యుద్ధంలో తాను గెలిచినట్లయితే అతడు చంద్రదీప్తిక రాజ్యానికి రాజు అవుతాడు. నేను నీకు ఆహారాన్ని అవుతాను. అలా కాక గుణశేఖరుడు యుద్ధంలో ఓడిపోతే అతడు నీకు ఆహారం అవుతాడు అని చెబుతాడు. ఏదో చెప్పబోతున్న గుణశేఖరుణ్ణి రాక్షసుడు ఆపి, ఇక నువ్వు ఏమీ మాట్లాడకు, రాజు చెప్పినట్లు చెయ్యి అని చెబుతాడు. చేసేది లేక గుణశేఖరుడు చంద్రదీప్తి రాజ్యానికి వెళ్ళి తన సైన్యంతో స్వర్ణపురి రాజ్యంపైకి యుద్ధానికి వెళతాడు. గుణశేఖరుడు యుద్ధంలో విజయాన్ని సాధించి స్వర్ణపురి రాజ్యాన్ని కూడా తమ రాజ్యంలో కలుపుకుంటాడు. తరువాత అడవికి వెళతాడు. రాక్షసుడు ఎవరో ఒక యువతిని వెంట పెట్టుకుని వస్తున్న గుణశేఖరుణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. ఈమె ఎవరు అని అడుగుతాడు. అప్పుడు గుణశేఖరుడు రాక్షసుడితో, ఈమె స్వర్ణపురి రాజ్యపు యువరాణి.
తాను పెళ్ళంటూ చేసుకుంటే చంద్రదీప్తిక రాజ్యపు రాజునే చేసుకుంటానని, లేకపోతే మరణిస్తానని అంటోంది. దయచేసి రాజును వదిలిపెట్టి ఈ అమ్మాయి ప్రాణాలను కాపాడి నన్ను ఆహారంగా తీసుకో అని చెబుతాడు. అప్పుడు రాజు విజయుడు, నా ప్రమేయం లేకుండా నా పెళ్లిని ఎలా నిర్ణయిస్తారు? అది కాకుండా ఒప్పందం ప్రకారం గుణశేఖరుడు గెలవడం వల్ల చంద్రదీప్తిక రాజ్యపు రాజు గుణశేఖరుడే కాబట్టి యువరాణి అతన్ని పెళ్లి చేసుకోవడమే సబబు అని చెబుతాడు. అప్పుడా యువతి, నా ఉద్దేశంలో చంద్రదీప్తిక రాజ్యపు రాజుని వివాహం ఆడుతాను అంటే అది విజయుడే. ఎలాగూ కలిసి బతకలేము కాబట్టి కలిసైనా చస్తాను, దయచేసి నన్ను కూడా తిను అని చెబుతుంది రాక్షసుడితో. వీళ్ల సంభాషణ మొత్తం గమ్మత్తుగా వింటున్న రాక్షసుడికి ఆశ్చర్యం వేస్తుంది. ఇంతకాలం నేను మానవులు అంటే స్వార్థంతో అల్పబుద్ధితో ఉంటారని అనుకున్నాను. కానీ మీ ముగ్గురిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీ ముగ్గురిని నేను తినను, మీరు వెళ్ళి హాయిగా జీవించండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, గుణశేఖరుడిపై నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. రాజు గెలిచి వస్తే నువ్వే రాజవుతావని, ఓడిపోయిన పక్షంలో నువ్వే ఆహారం అవుతావని చెబుతాడు. ఓడిపోవడం అన్నది గుణశేఖరుడి చేతిలో ఉన్న పనే. కాని అతడు అలా చెయ్యలేదు. అంటే తానే రాజైపోవాలని అలా చేశాడా? రాక్షసుడి వద్దకు యువరాణిని కూడా వెంట పెట్టుకొచ్చాడు. అది ప్రమాదమని అతడికి తెలియదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, గుణశేఖరుడు రాజభక్తి కలవాడు. అలాంటివాడు రాజ్యం గురించి ఆలోచిస్తాడే కాని సొంత విషయాలను గురించి ఆలోచించడు. తమ స్వార్థం కోసం రాజ్యాన్ని పొరుగు రాజుల చేతిలో పెట్టడం సమంజసం కాదు. అందువల్లే అతడు అలా చేశాడు. రాక్షసుడు కాస్త విచక్షణగా ఆలోచించే మనస్తత్వం కలవాడు. యువరాణిని తీసుకుని వెళ్ళి ఆ విషయాన్ని చెబితే వాళ్ళిద్దరినీ తప్పకుండా వదులుతాడు అన్న నమ్మకంతోనే అలా చేశాడు. అంతేకాని రాజును మోసగించాలని కాదు అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.